శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ కర్మఫలం తీరిన రోజున నీ కంట పడుతుంది. ఇది వినోలోపే 11 లక్షలు నీ అకౌంట్లో పడతాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ఇలా బాధపడుతూనే ఉంటావో, నీ కల సహకారం కాలేదని, అందులో నీకు విజయాన్ని ప్రాప్తించే విధంగా నా సహాయ సహకారాలు పూర్తిగా అందలేదని నువ్వు చాలా బాధపడుతున్నావు బిడ్డ. కానీ ఇప్పుడు లభించబోతున్నటువంటి విజయం చూస్తే నీ ఆనందానికి అవధులే ఉండవు తల్లి. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా సంతోషంగా గడుపుతావని మరలా నేను నీకు గుర్తు చేస్తున్నాను. ఇది నీ కర్మఫలం తీరిన రోజు తప్పకుండా నీ సందేశం కంట అంటే ఈ సందేశం నేను చెప్తున్న మాటలనేవి నీ కంట పడతాయి బిడ్డ. నువ్వు సంతోషంగా వినగలుగుతావు. ఎప్పుడైనా సరే ప్రస్తుతం నువ్వంటే ఇప్పటి వరకు దేనికైతే ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా బానిసయ్యావో దాని నుంచి బయటపడతావు. ఈ నూతన సంవత్సరం నుంచైతే దేని నుంచైతే నువ్వు ఎక్కువగా బానిసయ్యి ఏ అప్పుల నుంచైతే నువ్వు బయటపడలేక, అప్పులంటే ఒక అప్పు తర్వాత ఇంకొక అప్పు చేసుకుంటూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోలేక, స్థిమితంగా ఉండలేక నువ్వు ఎంతగానో నరకం చూస్తున్నావో నాకు తెలుసు బిడ్డ. దాని గురించి వదిలేసే. ఈ నూతన సంవత్సరం నుంచైనా సరే నీలో గొప్ప మార్పు రావాలి. అది ఎవ్వరూ కూడా ఊహించలేనంత మార్పు రావాలని నేను నీ నుంచి కోరుకుంటున్నాను. ఎవ్వరికి కూడా కనిపించద్దు అంటే కనిపించినంత దూరంగా వెళ్ళిపోవాలని నీ మనసు కనిపిస్తుంది కదా బిడ్డ, అది నాకు మాత్రమే తెలుసు. నీ కడుపులో పుట్టినటువంటి నీ పిల్లల కోసం నీ జీవితం అసలు నీకు ఏమాత్రం కూడా తెలియనటువంటి అంటే కేవలం వారి కోసమే బ్రతకాలని అనుకుంటున్నావని కూడా నాకు తెలుసు. చూడు బిడ్డ, నీ మనసులో నువ్వు దేని గురించైతే బాధపడుతున్నావో అదంతా కూడా నువ్వు ఎవరికీ చెప్పుకోలేకపోయినా సరే నీ బాబాకి చెప్పుకున్నావు కదమ్మా. నేను వింటానలే, నేను వింటానన్న నమ్మకం నీలో ఉంది కదా. మరి నా గురించి, నీ జీవితం గురించి, దేని గురించి బాధపడుతున్నావు చెప్పు తల్లి. నీ బాబా గురించి నీకు తెలుసు కదా. అన్నీ తెలిసి మౌనంగా ఎందుకు బాబా సమాధానం ఇవ్వకుండా అలా చూస్తూ ఉండిపోతున్నావు? నా సమస్య పట్ల నిర్లక్ష్యంగాను, అలాగే నా కలల పట్ల నిర్లక్ష్యంగా ఎందుకు ఉంటున్నావు బాబా? నా కలను ఎందుకు నిజం చేయట్లేదు తండ్రి? ఇప్పటి వరకు రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో అయినా సరే నా కోసం ఏదో ఒక అవకాశాన్ని ఇవ్వు తండ్రి, నన్ను నేను నిరూపించుకోవడానికి. అలాగే నా బిడ్డల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్న ఈ జీవితాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా నాకు ఏదో ఒక విధంగా నా బిడ్డల కోసం వారి మంచి భవిష్యత్తుని ఇచ్చే విధంగా నాకైతే ప్రోత్సాహం ఉండాలి అనుకుంటున్నాను. చూడు బిడ్డ, అవసరానికి మించి ఎన్నో అప్పులు చేశావు. అలాగే అప్పులు చేయడం అనేది నీ కోసం నువ్వు తవ్వుకున్నటువంటి గొయ్యిలాంటిదే అని ఎన్నోసార్లు నిన్ను సూచన అందించానమ్మా. ఎప్పుడు కూడా ఎవ్వరి దగ్గర కూడా అప్పు చేయవద్దు, ఉన్నంతలో సంతోషంగా ఉండని ఎన్నోసార్లు చెప్పి చూశాను. ఎందరి చేతో నీకు మంచి మంచి మాటల ద్వారా సందేశం కూడా వినిపించాను. కానీ నువ్వు మాత్రం ఎన్నో అప్పులు చేశావు. అప్పుల ఊబిలో కూరుకుపోయావు తల్లి. అలాగే నీ కుటుంబంలో ఉన్న నీ పరిస్థితులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కబెట్టాలని ప్రయత్నించినప్పటికీ కూడా అప్పు తర్వాత అప్పు చేయడం వల్ల ఇప్పుడు ఏ మాత్రం కూడా అలుపు సలుపు లేనటువంటి అప్పులు ఊబిలో కూరుకుపోయావు బిడ్డ. నువ్వు చేసినటువంటి అప్పులు తీర్చడం కోసం మరో అప్పును చేయడం మొదలుపెట్టావు. ఇంకాస్త లోతుగా నీ గొయ్యను నువ్వే తవ్వుకున్నావు బిడ్డ. నీ కలను నేను సహకారం చేస్తాను. చూడు బిడ్డ, నీ బిడ్డల్ని నువ్వు దారిలో పెట్టుకో. అలాగే చెడు దారిలో పోకుండా తప్పకుండా నువ్వు వారిని కాపాడుకునేటటువంటి బాధ్యత కూడా నీపైన ఉందమ్మా. ఎందుకంటే నువ్వు దేని గురించి ఏది ఎక్కువగా ఆలోచిస్తూ వారిని జీవితాన్ని ఏ రీతిలో ఏది వారికి అంది ఉంచాలని నువ్వు ఎలా బాధపడుతున్నావో ఆ విధంగా ఏదైతే నువ్వు అనుకుంటున్నారో వారు కూడా నీ నుంచి కాసేపైనా వారితో సమయం కేటాయించాలని వారు కూడా నీ నుంచి కోరుకుంటున్నారు. ఎప్పుడు కూడా సంతోషంగా నీ బిడ్డలందరినీ కూడా చూసుకో తల్లి. ఎప్పుడు నువ్వు చెడుదారిలో వెళ్ళేటటువంటి అవకాశాలున్నాయి కాబట్టి తప్పకుండా వారితో కాసేపైనా సైక్యతగా ఉండి వారిని మంచి మార్గంలో ఉండేలా చెయ్యు. ఎప్పుడు కూడా నువ్వు వారిపై మాత్రం అంటే నీకున్నటువంటి కష్టాల ప్రభావం మాత్రం వారిపై పడకూడదు. నాకు తెలుసమ్మా, నువ్వు ఏ తప్పు చేయకూడదు. ఎందుకంటే బిడ్డ, ఇప్పుడు నీకు ఎన్నో అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వాటి ప్రభావం వల్ల నువ్వు ఏదో ఒక మార్గంలో అయినా సరే డబ్బు సంపాదించాలని నీ మైండ్, నీ ఆలోచన అనేది చెడుదారిలో వెళ్ళిపోతుంది బిడ్డ. ఇలాంటప్పుడే నీ మనసుని, నీ ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోవాలి. చెడుదారులు, చెడు పనులు ఎప్పుడు కూడా చెడ్డ ఫలితాన్ని ఇస్తాయి బిడ్డ.
మొదటిగా నీకు మంచిగా డబ్బు ఇచ్చినా సరే ఎప్పటికైనా సరే నీ పతనానికి గురికాక తప్పదు. ఇది నీ సాయి తండ్రిగా ప్రేమగా చెప్తున్న మాట బిడ్డ. నీకు ఈ సందేశాన్ని కూడా అందుకే పంపిస్తున్నానమ్మా. ఈరోజు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. ప్రస్తుతం నువ్వు అన్ని అప్పులు చేసినా నీ జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు. కానీ రేపన్న రోజు ఎలా ఉంటుందో నువ్వు కూడా ఊహించనే లేవు. ఏది కూడా మన దగ్గరికి చెప్పి రాదు కదా. కాబట్టి నీ మనసుని కాస్త స్థిమితంగా ఉంచుకో. ఇకనైనా అప్పులు చేయడం మానుకో బిడ్డా. నేనంటుందేంటంటే నీ జీవితాన్ని నువ్వు గడపడానికి అప్పులు చేయి ఒప్పుకుంటాను. మరలా దాన్ని తీర్చాలంటే అప్పు మీద అప్పు చేస్తూ తీర్చడం తప్పమ్మా. ఎందుకంటే నీకంటూ సొంతంగా ఏదైనా పని కానీ నువ్వు చేసుకుంటూ వారి యొక్క పనిలోనే నువ్వు విజయం రాలేదని ఎక్కువగా ఆశలు పెట్టుకుంటున్నావు. కానీ ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఏదైతే పని గురించి ఆలోచిస్తున్నావో ఆ పనిలో అధిక లాభం అనేది వచ్చేలా నేను చేస్తానమ్మా. నీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేస్తాను. నీ పరిస్థితి, నీ బిడ్డల పరిస్థితి ఉన్నత స్థానంలో ఉండేటట్టు చేస్తాను బిడ్డ. ఇకనైనా సరే ఈ బాబాపై నమ్మకంతో ఉండి సంతోషంగా ఉండు. ఇకనైనా సరే ఎక్కువగా అప్పులు చేయవద్దమ్మా. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా నీ బిడ్డలతో సంతోషంగా ఉండు. రాయి తగిలి పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చమ్మా. కానీ అప్పుల్లో కూరుకుపోతే మాత్రం అయిన వాళ్ళే ముందుకు రారు. కాబట్టి నీకు నువ్వే దాని గురించి తెలుసుకుని బయటపడాలి. ఖర్చు చేసే ముందు కాస్త ఆలోచించి ఖర్చు చేసుకో బిడ్డా. ఇప్పటికైనా సరే నీ బంధం మారుతుంది. నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు కదా, నీ బంధం మారుతుందని ఎంతో భరించావు కదా. నీ బిడ్డల కోసం నువ్వు చెయ్యనటువంటి ప్రయత్నమే లేదు. ఎందుకంటే నీకున్న సహనం అంత గొప్పదమ్మా. నీ సహనం నువ్వు కోల్పోయేటటువంటి అవకాశాన్ని నీ బాబా తీసుకురాడు. తప్పకుండా నీ జీవితాన్ని నిలబెట్టే అవకాశం ఇస్తాను. నువ్వు దేని గురించైతే నన్ను అడుగుతున్నావో ఆ కలను సహకారం చేస్తాను. అలాగే నీ మనసును ఆనందంగా ఉంచుతానమ్మా. నీ బిడ్డలతో కాసైనా అంటే కాస్తైనా సమయాన్ని కేటాయించి వారితో పాటు నువ్వు సంతోషంగా ఉండే విధంగా నేను చేస్తాను. అలాగే నీ బంధంలో గొప్ప మార్పును తీసుకువచ్చి నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండే బాధ్యత నాది బిడ్డ. నీలో కష్టపడేటటువంటి గుణం ఉంది కాబట్టి నీలో మీకు అదే నీకు మంచి విజయాన్ని పొందే విధంగా చేస్తాను. ఆ కష్టమే నీకు ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చేలాగా నేను అందిస్తానమ్మా. ఇక నుంచి నీకున్నటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోయేలా నీ సాయి తండ్రి అన్నీ కూడా చూసుకుంటాడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.